ఇప్పుడు మనం మిత్రపక్షమైనటువంటి జనసేన అంకె ఈశ్వరయ్య మాట్లాడాలి.
అందరికీ నమస్కారం. రా కదిలిరా సభకి విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, జనసేన సభ్యులు, నాయకులకు పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాయలసీమ రత్నాల సీమ ఉమ్మడి అనంతపురం జిల్లాలో, మరి ముఖ్యంగా పెనుగొండలో కియా పరిశ్రమ ఎదురుగా ఎవరైతే రాయలసీమ వాసులు వలసలకు వెళుతున్నటువంటి వాసులని అరికట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పరిశ్రమ స్థాపించారో ఆ పరిశ్రమ ఎదురుగానే ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరి తరపున హెచ్చరిస్తా ఉన్నాం, పరిశ్రమలు లేని రాష్ట్ర రాజధాని చేశావు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కియా పరిశ్రమ ఎదురుగా ఉన్నటువంటి అనంతపురం, ఈరోజు కియా పరిశ్రమ ఎదురుగా ఉన్నటువంటి అనంతపురం వాసులుగా అడుగుతున్నాం, ఎవరికి న్యాయం చేశావు జగన్ రెడ్డి అని? జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం జనసేన కూటమి బలపడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సభ సాక్షిగా రా కదిలి రా అనే నినాదంతో ఈ రోజు మనం అందరం ఇక్కడికి వచ్చాం. ఒకటి గమనించండి, ఈరోజు సిద్ధం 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 అంటున్న జగన్ రెడ్డికి ఇదే వేదికగా అడుగుతున్నాం, దేనికి సిద్ధం జగన్ రెడ్డి? నువ్వు రాష్ట్ర నాశనం చేసినందుకు, అనంతపురం జిల్లా వాసులు వలసలు చేసినందుకు, రైతాంగాన్ని నట్టేట ముంచినందుకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించినందుకు నువ్వు సిద్ధమంటున్నావు. ఈరోజు అకాల వర్షాలతో పంటలు నష్టపోయినటువంటి రైతులకు ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు జగన్ రెడ్డి. నువ్వు దీనికి సిద్ధమా అంటున్నావా? నువ్వు మరొకసారి సిద్ధమని పేరుతో రాష్ట్రాన్ని తెగనమ్మడానికి నువ్వు సిద్ధమంటున్నది జగన్ రెడ్డి. ఒక్కసారి ఆలోచించండి, రాష్ట్రం సంక్షోభంలో ఉంది. 5 సంవత్సరాల కాలంలో ఈ రోజు అధికారం ఇస్తే జగన్ రెడ్డి ఈ రోజు ఎవరికి న్యాయం చేశావు? ఇంట్లో ఉన్నటువంటి తల్లికి న్యాయం చేయలేదు. ముందర ఆ రోజు కోడికత్తి డ్రామాలతో, ఇంట్లో గొడ్డలి పోటులతో ఈ రోజు అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి మరీ దేనిపై సిద్ధంగా ఉంటున్నావు? 5 ఏళ్లలో నడి